జై శ్రీరామ్, జై హనుమాన్. కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి దేవాలయము. రెండు కళ్ళతో దర్శనమిచ్చే ఆంజనేయ స్వామి, చేతిలో కమలం, సెగముడితో ఇరువైపులా శంకుచక్రములతో ఉత్తర ముఖంలో స్వామివారు దర్శనమిస్తారు. ఎంతో విశిష్టత కలిగి ఉన్నటువంటి ఆలయం. కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గకు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ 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 కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఆదివారము అమావాస్య సందర్భంగా ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన దాదాపుగా పదహైదు వేల మంది భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నట్లు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు శ్రీ బుల్లెట్ రాముడు ఒక ప్రకటనలో తెలిపారు. ఆదివారం ఉదయం నుంచి రాత్రి ఒంటి గంట వరకు భక్తులకు అల్పాహారము, అన్నప్రసాదము శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సేవకులు మరియు కొంతమంది భక్తులు కలిసి వితరణ చేసిరి. రాత్రి రెండు గంటలకు మహామంగళహారతితో కార్యక్రమం ముగిసినది. అనంతరము భక్తులు వారి వారి స్వస్థలాలకు వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఆర్గనైజర్ శ్రీమతి కె శ్యామలతో పాటుగా మన ట్రస్ట్ తరపున మొదటి షిఫ్ట్లో ఉదయము పది గంటల నుండి సాయంత్రము ఆరు గంటల వరకు ముప్పై మంది సేవకులు, సాయంత్రము ఆరు గంటల నుండి రాత్రి రెండు గంటల వరకు ముప్పై మంది సేవకులు పాల్గొన్నట్లు, మొత్తంగా అరవై మంది సేవకులు బేతంచెర్ల, హుసనాపురం, కాల్వబుగ్గ, బైనాపల్లె మరియు కర్నూలు తదితర ప్రాంతాల నుంచి పాల్గొన్నట్లు ట్రస్ట్ తెలిపింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవకులందరిపై ఆ శ్రీ శ్రీ కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్యానుగ్రహము, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. భగవంతుని సేవలో భక్తులు, భక్తుల సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సదా ఉంటుంది. సదా హనుమాన్ సేవలో వేమారెడ్డి ధనుంజయ రెడ్డి, గౌరవ సలహాదారు, శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ సందర్భంగా కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి యొక్క విశిష్టతను గురించి కూడా తెలుసుకుందాం. ఈ ఆలయం చుట్టూ కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి ఉంటుంది. ఇక్కడ కొలువై ఉన్నటువంటి ఆంజనేయ స్వామి భక్తులను విశేషంగా ఆకర్షిస్తారు. ఇక్కడ చెరువు చెట్టు రూపంలో ఉంటుంది, అందుకే కొమ్మ చెరువు అనేటువంటి పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారి వెనకల ఒక పుట్ట ఉంటుంది. స్వామివారికి ఎదురుగా వంద అడుగుల దూరంలో మరొక పుట్ట ఉంటుంది. ఇక్కడ అండర్ గ్రౌండ్లో పన్నెండు అడుగుల నాగసర్పము ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉంటుంది అని ఇక్కడ చెబుతారు. సంతాన ప్రాప్తి కోసం, ఆరోగ్యం కోసము, ఇంకా ఎలాంటి సమస్యలనైనా కూడా పరిష్కరించడంలో ఈ ఆంజనేయ స్వామి దేవాలయము ఎంతో ప్రసిద్ధి చెందిందని భక్తుల యొక్క విశ్వాసము. ఇక్కడ నాగమయ్య పుట్టకు ప్రదక్షిణలు చేసి సంతాన ప్రాప్తిని పొందిన వారు ఎందరో తమ అనుభవాన్ని కూడా చెబుతారు.
అమావాస్య రోజు స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఆలయ ఆవరణలో జాగరణ చేస్తే చాలు, కోరికలు తీర్చే దేవుడు కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి అని భక్తుల యొక్క విశ్వాసం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పండితులు రాముల శర్మ గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. శర్మ గారు పండితులుగా ఉన్న సమయంలో ఊరిలోని జనాలు ఆంజనేయ స్వామి పూజలు చేయవలసిందిగా అడుగగా శర్మ గారు స్వామివారి యొక్క పూజలు చేసిరి. ఆంజనేయ స్వామి శర్మ గారి కలలో కనిపించి తనకు ఆలయము కట్టించవలసిందిగా కోరెను. తనకు తాహత లేదని శర్మ గారు అనుకోగా స్వామివారు అందుకు బదులుగా అన్నీ సమకూరుతాయని చెప్పి అదృశ్యమయ్యారు. ఆ విధంగా శర్మ గారు ఊరిలోని వారితో అందరితో చర్చించి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆలయాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి రాములు శర్మ గారు ప్రెసిడెంట్ డబ్ల్యూఎం సూరి గారు మరియు సెక్రటరీ జి రమేష్ గారు, ట్రెజరర్ సి వీరయ్య గారు మరియు నరేష్ గారు, ఇతర భక్తులు స్వామివారి సేవను చేస్తూ ఆలయ వృద్ధికి తోడ్పడుతున్నారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిపై శ్రీ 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 కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి వారి కృప నిండుగా ఉంటుంది. వీలైన ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సినటువంటి పుణ్యక్షేత్రం కొమ్మ చెరువు ఆంజనేయ స్వామి ఆలయము. మహిమలతో విరాజిల్లుతున్న ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శించి ఆంజనేయ స్వామి వారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.